మీరు చెప్పారు కదా, సరిగ్గా నేనే అర్థం చేసుకోలేదు. రంగు రాసింది రంగు రాసింది రంగు రాసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ముందైతే లైక్ చేయండి. Hi friends, Telugu Bigg Boss nine నామినేషన్లు అయితే ప్రారంభం అయితే అయ్యాయండి. దాంట్లోని ప్రియా గారు అయితే ఇద్దరిని అయితే నామినేట్ చేశారనమాట. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఫ్లోరా షైనీ గారు, అలాగే మనకి భరణి గారు అయితే నామినేట్ అయితే చేశారనమాట. ముందుగా ఫ్లోరా షైనీ అయితే లెగిస్తుంది అనమాట. మనకి ప్రియా గారు చెప్పిన సింపుల్ అండ్ సిల్లీ వరస్ట్ చెత్త, ఇంకే ఇంకే ఏమంటారు చేసుకోండి, బీపీలు ఏవైతే చేసుకోండి. ఒక్క చిన్న పాయింట్ ఏంటంటే, మీరు షాంపూలోని కండిషనర్ కలిపారు కదా, అది కలపడం నాకు నచ్చలేదు, అందుకే మీకు నామినేట్ చేస్తున్నాను. తర్వాత మీకు ఎవరైనా చెప్పారా, లేదనుకుంటే మీ మైండ్ సెట్ ఎంత, ఇప్పుడు షాంపూలో కండిషనర్ కలిపారు కదా ఇంకేం కలుపుతారో అని చెప్పి మీకు నామినేట్ చేస్తాను. నోట్లో నాలుక లేని ఫ్లోరా షైనీ గారు కరెక్టేనండి, మీరు చెప్పారు కదా, సరిగ్గా నేనే అర్థం చేసుకోలేదు. రంగు రాసింది రంగు రాసింది రంగు రాసింది రంగులంతా రాయించుకుంటారు. నెక్స్ట్ భరణి గారు లెగిస్తారనమాట. భరణి గారికి ఏమంటుందంటే, మీకు సెలబ్రిటీస్ అందరూ కూడా సెలబ్రిటీస్ అందరూ కూడా టెన్ అండ్ హౌస్లకి అయితే ఉన్నారు కదా, వాళ్ళందరినీ మీరు రెక్కల మధ్యలోని ఇలా కాపాడుకొని వెళ్తున్నారు, మీరు ఏమన్నా కోడి పిల్ల కోడి జల్ల అనేది అంటది. నాకు అర్థం కాలే ఏంటంటే ఏం మాట్లాడుతున్నా నాకు ఏం అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు మాస్మన్ హరీష్ గారు ఇంకోళ్ళు గొడవ ఆడుకుంటే మీరు మధ్యలో వచ్చేసి ఆ ప్రాబ్లమ్ను సార్ట్అవుట్ చేసేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్ను సార్ట్అవుట్ చే చేయడం వల్ల మాకేం అర్థం అవుతుందంటే, ఇద్దరి మధ్యలో మాకు మైండ్ రీడింగ్ తెలియట్లేదు, మనసులో ఏముందో కూడా బయట పెట్టట్లేదు, మీరు వచ్చి పెద్ద మనిషిలాగా మీరు వచ్చి అన్ని విషయాల్లో దూరిపోతున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను రాడ్ మీద పట్టుకుని ఎలాడుతున్నాను కదా. నెక్స్ట్ మనకి తనుజ గారు ఒకటి తీయమంటే లేదు లేదు పైది కింది తీసే అని చెప్పి చెప్పారు. అది నాకు చాలా హట్టింగ్ అనిపించింది, అందుకే మీకు నామినేషన్లో పడిచేస్తున్నాను. అమ్మాయి పాపం ఇతను ఒప్పుకుంటారు, అమ్మ తల్లి ఇదైతే చెప్పి నేను ఒప్పుకుంటాను, సెలబ్రిటీస్ అందరిలో కూడా నేను కోడి పిల్లల కాయడం ఏంటి, ఎవరి మధ్యలో గొడవలు అయితే నేను దూరిపోవడం ఏంటి అని చెప్పేసి అయితే అంటారన్నమాట. ఇంకో పాయింట్ కూడా ఉందన్న అంటది. ఏం పాయింట్ అమ్మా అంటది. ఏం పాయింట్ అంటే గా పాయింట్, గుడ్డు దొంగతనం అంటే గుడ్డు దొంగతనం మీరు సంజన గారు తీశారని చెప్పి మీకు తెలుసు, అలాగే మనకి తనుజ గారికి తెలుసు. కాకపోతే మీరు ఏంటంటే చెప్పలేదు, మీ దగ్గరికి వచ్చి నేను అడుక్కున్నాను, ఆ తర్వాత బెగ్గింగ్ చేశాను, రిక్వెస్ట్ పెట్టుకున్నాను, అయినా సరే మీకు చెప్పలేదు అని చెప్పేసి మనకి ప్రియా గారు అయితే అంటారనమాట. దానికి మళ్ళీ మన భరణి గారు ఏమో సమాధానం చెప్తారంటే, అమ్మ మహాతల్లి నిజంగా నిజంగా నాకు తెలిస్తే నేను చెప్తాను, నాకేం తెలియదు నాయన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఆ గుడ్డు దొంగతనం వల్ల అందరి మాసలు కూడా బయటపడిపోయాయి. పోనీ ఆ గుడ్డు దొంగతనం జరిగిన సినారియోలో నేను ఫస్ట్ వెళ్ళి నేను సంజన గల్రాని గారిని అడిగాను, అమ్మ తల్లి మహాతల్లి గారు అరుంధతి దేవి గారు, మీరు గుడ్డు దొంగతనం చేయడం వల్ల బయట యుద్ధాలు జరిగిపోతున్నాయి, త్యాగాలు జరిగిపోతున్నాయి, గుర్రాలు గుర్రాలు కావాలంటున్నారు, మీరు అర్జెంటుగా రండి అని చెప్పి ఆ మహారాణిని తీసుకొచ్చింది నేనే.
అందరి మాస్కులు బయటపడ్డాయి కదా ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదండి. మ్యాటర్ ఏంటంటే అసలు భరణి గారుకి ఈరోజు చాలా ఎక్కువ రంగులైతే రాశారండి. ఎందుకంటే అసలు భరణి గారు సెలబ్రిటీ, మనకి టెనెంట్స్ హౌస్లో ఉన్నారు కదా, సెలబ్రిటీగా వచ్చి టెనెంట్ హౌస్లో ఉన్నారు కదా. ఈ ఈ భరణి గారు వచ్చి పర్మనెంట్ పర్మనెంట్ ఓనర్గా మనకి హౌస్ ఓనర్ అయ్యారనమాట. హౌస్లో ఉన్నారన్నమాట, పర్మనెంట్గా వచ్చి హౌస్ మనకి ఓనర్ హౌస్లో ఉన్నారు కదా. ఇది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారండి. ఫస్ట్ పాయింట్ అది. అందుకే ఈ చూడండి చెత్త చెత్త పాయింట్లు, వరస్ట్ వరస్ట్ పాయింట్లు అన్నీ కూడా తీసుకొచ్చేసి భరణి మీద అయితే రుద్దేశారనమాట. భరణి గారు ఒక మాట అంటారండి లాస్ట్ ఏంటంటే, మీరు ఇన్ని ఎలిగేషన్స్ చేశారండి ఏంటి, ప్రజలు నేను రైట్ అనిపిస్తే నన్ను ఉంచుతారు. ఎస్ భరణి గారు నేను మీకే ఓటేస్తా, నిజంగా చెప్పి నేను ఏంటి నన్ను భరించలేరు, ఇతను చేసిన తప్పు, ప్రియా గారిదే ప్రియా గారిదే రైటు అని అనుకుంటే నన్ను పంపించేస్తారు, ఇంకెవరికి ఓటేసుకుంటారు. ఓకేనా? ఓకేనండి ఓకేనండి తలకి చెప్తుంది. సెన్స్లెస్ పాయింట్లు అండి. ఇందాక నిజంగా చెప్తా, దమ్ము శ్రీజ గారు ప్రియా గారు మనకి రీతు చౌదరి గారికైనా మర్యాద మనీష్ గారికి అట్ట మంచి హీట్ ఆఫ్ మూమెంట్లోనే బా ఇంకెంతసేపు అండి బాబు అని అంటారు. అసలు ఆ పాయింట్ రాకూడదు. నామినేషన్స్ ఇది కరెక్ట్గా పాయింట్లు పెట్టాలి. ఇక్కడ రీతు చౌదరి గారికి మర్యాద మనీష్ గారికి బోర్ అవుతుంటే దమ్ము శ్రీజ గారు హరీష్ అదే మన ప్రియ గారు అన్నం కరెక్ట్ ఇంకా ఇంకెంతసేపు అబ్బా రంగు రాసే రంగు రాసే అంటది మర్యాద మనీష్ గారిని. ఇది చాలా తప్పు, ఇలాగ అన్నం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇదనమాట నెక్స్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ అయితే ఇదిగోండి అవుతుంది. నేనైతే మీకు అప్డేట్ అయితే చేస్తానమాట. షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుందండి, నాకంత క్లారిటీ షార్ట్ అండ్ స్వీట్గా అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you so much. Bye.